బ్రేకింగ్ చూస్తున్న పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో తీవ్ర ఉద్రిక్త నెలకొంది. పెంటపాడు మండలం రావిపాడులో మాజీ సైనికుడి స్థలంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడంతో వివాదం మొదలైంది. దీంతో స్థలం మాదేనట్టు దళిత సంఘాల ఆరోపణతో ఇరువురి మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. సమాచారంతో రెవెన్యూ అధికారులు, పోలీసులు ఘటనా ప్రాంతానికి చేరుకుని స్థలాన్ని పరిశీలించారు. ఇదే క్రమంలో పరిస్థితి ఉద్రిక్త సమయంలో పోలీసులకు కొందరు దళిత సంఘాలు రాళ్లు రువ్వారు. మరోపక్క సైనికుడికి కేటాయించిన స్థలంలో విగ్రహాన్ని తొలగించాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం మరింత ఉద్రిక్త చోటు చేసుకున్న ఆ గ్రామంలో స్పెషల్ పోలీసుల బలగాలతో చుట్టుముట్టారు.
అంత చీర లాగేసినట్టు నాకు అవమానంగా అనిపించింది. నిన్న కలెక్టర్ గారే చెప్పారండి ఈ విషయం, ఇక్కడ ఇల్లు కట్టుకోమని చెప్పి, ఇక్కడ ఈ స్థలంలో ఇల్లు కట్టుకోమని చెప్పి నిన్న కలెక్టర్ గారే చెప్పారు. మాకు జేసీ గారు కూడా ఉన్నారు అక్కడ. కావాలంటే అక్కడ ఇక్కడ వాళ్ళందరినీ అక్కడికి వెళ్ళి అడగమని చెప్పి చెప్పండి. స్థానిక అది వాళ్ళకి తెలియాలండి. ఇక్కడ ఈ ఊళ్ళో ఉన్న ఒక పెద్ద మనిషి బాబ్జీ గారండి, ములగాల రామసత్యనారాయణ అనే వ్యక్తి వీళ్ళందరినీ రెచ్చగొట్టి పంపిస్తున్నారండి ఇక్కడికి. ప్రాబ్లం ఇక్కడ లేదండి, ఆయన దగ్గర ఉంది. ఇక్కడ మీరు ఇల్లు కట్టుకుంటానికి వీలేదని చెప్పి చెప్తున్నారనమాట. ఆర్మీ సర్వింగ్ సోల్జర్ కోటాలో వచ్చిందండి. అన్ని పాలసీలు పరిశీలించే రామసుందర్ రెడ్డి గారు ఇచ్చారనమాట అండి. జేసీ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చారు అన్ని పాలసీలు అండి. దీనికి 3 సెంట్లు అండి. మాకు యాక్చువల్లీ 5 సెంట్లు ఇవ్వాల్సిందండి. ఇక్కడ స్థలం అంత స్థలం లేదని చెప్పి 3 సెంట్లు మాత్రమే ఇచ్చారండి. 3 సెంట్లు ఓకే, మాకు మా అన్నదమ్ములు 30 సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నారు కాబట్టి మాకు ఇప్పటి వరకు ఊళ్ళో ఉండడానికి లేదు కాబట్టి దాదాపుగా 20 సంవత్సరాలు, ఆయనకి 20 సంవత్సరాలు ఉండగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారండి. వాళ్ళ మాటకు ఎదురు చెప్పి మేము ఎప్పుడు ఏ పని చేయలేదండి. ఈ రోజు కూడా కలెక్టర్ గారు నిన్న ఆదేశాలు మాకు ఇస్తేనే మేము స్టార్ట్ చేసామండి. లేకపోతే మాకు అంత ధైర్యం లేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ పరిస్థితి మాకు నేను చూస్తూ ఉన్నాను కాబట్టి నాకు అంత ధైర్యం లేదండి. ఆయన కట్టుకోమన్నారు కాబట్టి.
రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మురళి ఫోన్ లైన్ లో ఉన్నారు. మురళి, చెప్పండి, పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెంలో అయితే ఉద్రిక్త పరిస్థితి నెలకొనడం జరిగింది. అయితే రావిపాడులో మాజీ సైనికుడి స్థలంలో అయితే అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడంతో అయితే ఈ వివాదం మొదలైందని తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Swathi. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం రావిపాడు గ్రామంలో స్థల వివాదానికి సంబంధించి మళ్లీ వివాదం రాసుకుందని చెప్పొచ్చు. మాజీ సైనికుడి స్థలంలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టారంటూ కూడా అటు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించి గ్రామ సచివాలయానికి పంపిస్తూ ఉండగా అయితే ఇరు వర్గాలకు మధ్య అయితే రాళ్ల దాడి జరిగింది. ఈ రాళ్ల దాడిలో ఎస్ఐ సుధాకర్ రెడ్డిపై కూడా ఒక వర్గానికి చెందిన వారు రాళ్లు రువ్వారు. గాయపడ్డ ఎస్ఐ సుధాకర్ రెడ్డిని ప్రైవేట్ ఆసుపత్రిలో తరలించారు. రావిపాడు గ్రామంలో 144 సెక్షన్ అమలు చేసి పెంటపాడు ఎంఆర్ఓ సురేష్ బాబు ఆధ్వర్యంలో అయితే పోలీస్ పికెట్ ని ఏర్పాటు చేశారు. భీమవరం నుంచి అదనపు బలగాలు వచ్చి గ్రామంలో పహారా కాస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో అయితే ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. ఇటు దళిత సంఘాల మధ్యన అలాగే మాజీ సైనిక ఉద్యోగి స్థలం వివాదాన్ని చిలికి చిలికి గాలివానగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో భీమవరం నుంచి స్పెషల్ ఫోర్స్ వచ్చి గ్రామాన్ని 144 సెక్షన్ అమలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇరు వర్గాలకి నచ్చ చెప్తున్నారు. అంటే దీనికి దళిత సంఘాలకు సంబంధించి అంబేద్కర్ విగ్రహం పెట్టారు కాబట్టి దీన్ని కూర్చుని మాట్లాడుకుని ఈ వివాదం సద్దుమణిగే విధంగా ఉండాలని చెప్పి ఎంఆర్ఓ ఇరు వర్గాలను కూడా పిలిచి మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇరు వర్గాలు కూడా సమన్వయం లోపం కారణంగా అయితే ఈ వివాదం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ కారణంగానే పోలీసులకు గాయాలవడంతో ఉన్నతాధికారులు ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకున్నారని చెప్పొచ్చు. పెంటపాడు ఎస్ఐకి గాయాలైన నేపథ్యంలో పోలీస్ పికెట్ గ్రామంలో జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. కాదు.
Thanks for the details.
మీకు పొజిషన్ చూపించింది ఎవరు, వాళ్ళని అడగమని చెప్పి చెప్పండి అని చెప్పన్నారు. ఈయన చూపించింది నాకు, వీళ్ళని అడగండి, డిపార్ట్మెంట్ని అడగండి. కలెక్టర్ ఆఫీస్ లో నిన్న కలెక్టర్ గారు నాకు ఇచ్చారు కట్టుకోమని చెప్పి విఆర్ఓ గారు ఇచ్చిన ఫోటో ఇదిగోండి, ఇది చూపించమని చెప్పి కలెక్టర్ గారు నేను చెప్పారు నాకు, ఇదే చూపించమని చెప్పారు నన్ను. ఎవరు కట్టమని చెప్పి చెప్పారు అడుగుతున్నారు కదా, కానీ నిన్న కలెక్టర్ గారు చెప్పారు. మాకు ఇచ్చిన రెస్పెక్ట్ చాలా ఎక్కువ.